నమస్తే, ప్రస్తుతం మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో. సో ఈరోజు ప్రధానంగా చూసుకుని ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బీసీ సంఘాలకు సంబంధించిన మేధావులందరూ కూడా ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణకు సపోర్టివ్గా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పాటు చేసింది. సో ఇందులో మనతో పాటు దరువు ఎల్లన్న ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఫస్ట్ చెప్పండి అన్న, ఎట్లా అంటే బీసీ సామాజిక వర్గం సంబంధించి సో బీసీ సంఘాలు కూడా అన్ని కూడా ఎస్సీ వర్గీకరణ సపోర్టివ్గా చెప్తాను. సో దీని గురించి ఏం చెప్తాను?
వాళ్ళందరూ కూడా నేను చేతులే చేతులెత్తి దండం పెడతా ఉన్నాను, వాళ్ళ కృతజ్ఞత. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, ఇంటలెక్చువల్స్. బీసీ సామాజిక వర్గమే కాదు, మిగతా అప్పర్ కాస్ట్లో ఉన్నటువంటి సామాజిక వర్గంలో కూడా ప్రజాస్వామికవాదులందరూ కూడా అన్ని సామాజిక వర్గాలు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ సమాజము ఒక ముప్పై సంవత్సరాల ఆకాంక్షను నెరవేర్చమని చెప్పేసి ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నది. ఈ సమాజం యొక్క బాధ మిగతా సమాజం అంతా అర్థం చేసుకొని మేము అండగా ఉన్నామని చెప్పేసి అండగా నిలబడతా ఉన్నాయి. ఇది ఇప్పటిది కాదు, ఇది ముప్పై సంవత్సరాలు జరుగుతున్న పోరాటం. కాకి బలగం అంటాం కదా, ఒక కాకికి దెబ్బలు అయితే మిగతా పది కాకులు వచ్చేస్తాయి. అట్లా ఈ సమాజం కాకి బలగం లాగా ఒకరికి గాయమైనప్పుడు ఆ గాయాన్ని తులపడానికి మిగతా సమాజం అంతా అండగా నిలబడడం అనేది ఇది ఒక ప్రజాస్వామ్య యొక్క స్ఫూర్తి. మిగతా అంశం కేవలం కొంతమంది మిగతా మాల సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు కూడా వర్గీకరణ అంగీకరిస్తున్నారు, ప్రజలందరూ కూడా. కానీ కొంతమంది స్వార్థపూరితంగా వాళ్ళ వ్యక్తిగత రాజకీయ ఆకాంక్షల కోసం ఆ సమాజాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ఇది సరి అయినది కాదు. కేవలం మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మొత్తం మనీ, మీడియా అవన్నీ మన చేతులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ సమాజాన్ని రెచ్చగొట్టి ఆ సమాజంతో ఎన్నడూ ఆ సమాజం ముఖం చూడని వాళ్ళు ఎన్నడూ ఎంతమంది నాయకులు ఎదిగిరు నీ చేతుల మీద? నువ్వు ఆ సమాజాన్ని నా సోదర సామాజిక వర్గం, నా మేము రేపు కలిసి ఉద్యమాలు చేయాల్సిన వాళ్ళము, మేము కలిసి గతంలో ఉద్యమాలు చేసిన వాళ్ళము, వాళ్ళందరూ రెచ్చగొట్టి ఈ రెండు కులాల మధ్యన విభజన చేయడానికి ఒక నాయకుడు పన్నిన పన్నాగం కదా ఇదంతా కూడా. దాన్ని నా సోదర సామాజిక వర్గం అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇలా ఎవరు ఏ కులంలో పుడతారో మనకు తెలియదు. నేను నేను మాల కులంలో పుట్టినా కూడా నేను వర్గీకరణకు సపోర్ట్ చేస్తా, నేను ఒక ప్రజాస్వామికవాదిని. ఎవరు ఎవరికి ఏం తెలిస్తే ఏ కులం ఉంటుంది, ఒక ఆ ప్రజాస్వామ్య ఆకాంక్షల వైపు నిలబడాలి కదా, బాధితుడి వైపు నిలబడాలి కదా, అణచబడ్డ వాడి వైపు, గాయం తగిలిన వాడి వైపు కదా మనం నిలబడాల్సింది. అట్లా ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఇలా వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఇట్లా ఈ సామాజిక బాధ్యతను మిగతా సమాజం అంతా కూడా మా బాధ్యత అని చెప్పేసి గుర్తెరిగి వాళ్ళు అండగా నిలబడాన్ని హర్షిస్తా ఉన్నా. ఇది ఒక మంచి పరిణామం.
నిన్న మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఇక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. సో వాళ్ళు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తా ఉన్నారంటే ఇటు అమిత్ షా గారు అంబేద్కర్ పైన చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో సో దాన్ని వెనుక తీసుకుని కంప్లీట్గా మాల జాతి కావచ్చు, మాదిగ జాతి కావచ్చు, అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి, లేకపోతే తీవ్ర స్థాయి ఉంటుంది అని చెప్పి చెప్తాను. అలాగే ఎంఆర్పిఎస్ కూడా దీనిపైన ఎందుకు స్పందించలేదు అని చెప్పి కూడా ప్రధానంగా వస్తున్న వ్యాఖ్యలు.
నేనేమంటున్నా సోదరా, ఎంఆర్పిఎస్ ఒక ఎజెండా ముందటేసుకుని పోతా ఉన్నది. ఇప్పుడు వాళ్ళేమో దీన్ని అడ్డు తలిగి రకరకాల ప్రక్రియల్లో రెచ్చగొట్టి దీన్ని ఏదో చేయాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు. నిదానంగా నేను ఒక లక్ష్యం వైపు పోతున్నప్పుడు మిగతా డిస్టర్బ్ కాకుండా ఆ లక్ష్యం వైపు పోతా ఉన్నా.
మరొక అంశము, అమిత్ షా గారి అంశం పట్ల గతంలోనే మేము మాట్లాడడం జరిగింది.
అవును.
వర్గీకరణ కోసము మాట్లాడుతున్న బిడ్డలందరూ ఎవరు మాట్లాడట్లేదు. వర్గీకరణను వ్యతిరేకిస్తున్న వాళ్ళు అమిత్ షాను అన్న మాటలు వ్యతిరేకిస్తారు తప్ప మిగతా వాళ్ళు వ్యతిరేకించలేని వాళ్ళు మాట్లాడుతారు. ప్రొఫెసర్ కాసిం గారు ఇదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అమిత్ షా మాటల్ని వ్యతిరేకించారు కదా. నేను ఒక వారం రోజుల కిందనే నేను వ్యతిరేకించాను కదా. ఈ సమాజంలో ఉన్నటువంటి చాలామంది కూడా అంబేద్కర్ను అవమానించడం పట్ల, అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల దాన్ని ఎవరు హర్షించరు. అది ఒక ప్రజా రాజ్యాంగ బద్ధంగా ఒక రాజ్యాంగ హాలులోనే, ఆ పార్లమెంటు భవనంలో ఒక ఒక మన దేశానికి ఒక దేవాలయం లాంటిది కదా. ఆ దేవాలయంలో ఉండి రాజ్యాంగబద్ధంగా నడిచే ఆ పరిపాలకుడిగా ఉండి పరిపాలకుడిగా ఉండి ఒక మంత్రిగా ఉండి అట్లా మాట్లాడడం అనేది అది అవమానించడమే.
అంటే దీన్ని మెయిన్ అంటే ఈ దీన్ని మందకృష్ణ మాదిగ గారు వ్యతిరేకించలేదు కాబట్టి సో అతను bjp కాలకాడ ఎస్సీ సామాజిక వర్గం సంబంధించిన ఆత్మగౌరవం కాలకాడ పెట్టారు మనోదలే చాలా చాలా వ్యాఖ్యలు కూడా వస్తా ఉన్నాయి. వాళ్ళకి
తప్పు సోదరా, వాళ్ళకి ఏ వర్గీకరణ అడుకోవడానికి ఏం దొరుకుతలేదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. ఇగో మందకృష్ణ bjp ఎజెండా అంటారు, మందకృష్ణ ఇంకో ఇగో రకరకాలు చెప్తారు. ఇక నేను ఏమంటా అంటే మందకృష్ణ bjp కండ పట్టుకొని రండి తమ్ముళ్ళారా అని సమాజాన్ని పిలిస్తే నేనే రాను, నేనే రాను అంటున్నా. మందకృష్ణ నల్ల కండవా వేసుకున్నా నా జాతి విముక్తి కోసం పోరాడుతున్నా, నా జాతి విముక్తి కోసము ఏ పార్టీ దగ్గరికైనా వెళ్తా అని చెప్పేసి అన్నాడు. వెళ్ళిండు, గతంలో నిరూపించుండు, ఇప్పుడు కూడా పోతాడు పక్కా. నే ఈ ఈ ప్రక్రియను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇంకా bjp అది ఇది bjp కదా సార్. మరి మిగతా కాంగ్రెస్ పార్టీ మొన్ననే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి వచ్చిండు కాంగ్రెస్ పార్టీ, మొన్న చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళొచ్చిండు టీడీపీ కాదు కదా. కాబట్టి మందకృష్ణను ఒక పార్టీ నేతగా చూడడం అనేది అది అంత అవివేకము. ఒక పార్టీ నేత కాదు, ఒక సామాజిక నేత. మిగతా కులాలన్నీ కూడా ఆత్మగౌరవంగా కుల సంఘాలు పెట్టుకొని బహిర్గతంగా మేము పలాని కులం అని చెప్పేసి బహిర్గతంగా సమాజంలో నిలబడ్డాయంటే, తల ఎత్తుకొని గర్వంగా నిలబడ్డాయంటే దానికి ప్రధాన కారణం మందకృష్ణ. చివరికి మీ సంఘానికి కూడా ఒక సంఘం పెట్టుకొని రోడ్ల మీకు రావడానికి ఆదర్శంగా నిలబడ్డది మందకృష్ణ. నేను ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు చాలా మంది చెప్పారు మందకృష్ణ మాకు ఆదర్శం అని. కాబట్టి నేనేమంటున్నానంటే రాజ్యాంగానికి అనుకూలంగా లేని ఎవరైనా చరిత్ర క్షమించదు వారిని, రాజ్యాంగబద్ధంగా ఉన్న వారిని చరిత్ర తలకెత్తుకుంటుంది, ప్రజలు హర్షిస్తారు. ఈ వర్గీకరణ ఉద్యమము రాజ్యాంగబద్ధమైనది. మేము ఈ సామాజిక వర్గంలో పుట్టినందుకు ఒక సాంస్కృతికంగా ముందు వరుస నిలబడి తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన బిడ్డలుగా చాలామంది కవులు కళాకారులని మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాల జెండా మోస్తున్న తమ్ములారా, మన జాతి కోసం జరుగుతున్న పోరాటం, ఈ జాతి విముక్తి పోరాటంలో మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలనుకుంటున్నా, మీరు రావాలి. మేము గతంలో కూడా ఎప్పుడు వర్గీకరణ ఉద్యమంలో లేమని కాదు, వివిధ దశల్లో వివిధ రకాలుగా వివిధ రూపాలుగా ఉన్న వాళ్ళమే. అయినప్పటికీ ఈ చివరి దశలో ముప్పై రోజులు నాకు సమయం కావాలని చెప్పేసి అన్న అడగడం అన్న అడగడం ఏంది నాకు అర్థం కాదు. బరాబరు ఉంటామని చెప్పేసి మొత్తం సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి ఈ సామాజిక వర్గ బిడ్డలందరూ కూడా ముందు వరుసలోకి వచ్చేయాలి. ఇవాళ జరగబోయే కార్యక్రమం ఏం కార్యక్రమము? రాజకీయ వేదిక, రాజకీయ సభ కాదు అది, ఒక సాంస్కృతిక బహిరంగ ప్రకటన.
ఈ జాతికి ఉన్నటువంటి ఒక ఆయుధము డప్పు. ఆ డప్పును ఈ హైదరాబాదు నడిగడ్డ మీద మోగించడానికి యావత్ మాదిగ సమాజము డప్పులు వేసుకొని వస్తుంది. ఈ సమాజానికి మద్దతుగా నిలబడుతున్నటువంటి మిగతా సామాజిక వర్గాలు కూడా ఆ లక్ష డప్పుల కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఇది బ్రహ్మాండంగా వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం విజయవంతం కాబోతా ఉన్నది. దీన్ని చూసి జీర్ణం చేసుకోలేని వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టినా, పెడబొబ్బలు పెట్టినా, అడ్డం పడ్డా, నిలువు పడ్డా వాళ్ళే ఈ సమాజం ముందు దోషులుగా నిలబడతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
సో దీనికి సంబంధించి వెయ్యి డప్పు వెయ్యి గొంతులు లక్ష డప్పులు అని చెప్పేసి ఏదో కార్యక్రమం ఉంది. సో ఎక్కడి వరకు వచ్చింది దాని ప్రిపరేషన్ అండ్ ఒక నెల కంప్లీట్ ఒక నెల మొత్తం కూడా ఉండకూడదు. సో దాని గురించి
వాస్తవంగా కళా బృందాలుగా వంద కళా పది కళా బృందాలు, ఆ పది కళా బృందాలు ఉమ్మడి పది జిల్లాలకు వెళ్తాయి.
ఓకే
ఆ ఉమ్మడి పది జిల్లాలకు రేపు మా కృష్ణ గారు ప్రకటిస్తారు త్వరలోనే. అవి వెళ్ళి మొత్తము ఆ డప్పు కళాకారులని ఆయా నియోజకవర్గాల్లో మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐక్యం చేసుకుంటూ రేపు ఈ హైదరాబాదు నగరానికి రాబోయే వాటిని వాళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ కల్చరల్గా ప్రచా ప్రచారం చేసుకుంటూ వస్తారు. ఆ ప్రక్రియ అది ప్రచార రథాల ద్వారా కళాకారులు చేస్తారు. దాని తర్వాత దానికి అది అలా కొనసాగుతుండగానే మరో పక్కన కృష్ణన్న గారు వివిధ నియోజకవర్గాల వారీగా బహిరంగ సభలు పెట్టుకుంటూ వస్తా ఉన్నాడు. ఆ బహిరంగ సభలు కూడా సభలు మాట్లాడు కాదు, మా మాట కోసమే కాదు, మాటలతో పాటు ఆ డప్పుల సంఘీభావ ప్రదర్శన, లక్ష డప్పుల కోసము అన్న ఎక్కడికి పోయినా అక్కడ సంఘీభావ ప్రదర్శన ఒకటి ఉంటాయి.
ఓకే
అట్లా అది కాకుండా నెక్స్ట్ యూనివర్సిటీలు, యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులకము అలాగే ప్రొఫెసర్లు అందరినీ కూడా ఐక్యం చేస్తూ అక్కడ కూడా డప్పుల ప్రకటన, డప్పులు బహిరంగంగా డప్పులు వాయించడం. ఇట్లా ఈ లక్ష డప్పుల కార్యక్రమానికి ముందే ఓ పది లక్షల సార్లు డప్పులు మోగుతాయి. లక్ష డప్పుల కార్యక్రమం కోసము ఓ పది లక్షల సార్లు డప్పులు మోగుతూనే ఉంటాయి. ఆ ఈ నెల రోజులు జరగబోతా ఉన్నది. అట్లా ఈ ఈ ప్రక్రియ అంతా కూడా ఈ నెల రోజుల పాటు సాగుతూ చివరిగా ఫిబ్రవరి ఏడో తారీఖు రోజు ఈ హైదరాబాదు నగర నడిబొడ్డున అంబేద్కర్ నుంచి ఇక్కడ అంబేద్కర్ వరకు పెద్ద ఎత్తున జరగబోయేటువంటి మహా ప్రదర్శన నేను మేమైతే అనుకుంటా ఉన్నాం. చాలామంది మాతో సపోర్ట్ చేస్తున్నటువంటి మిగతా సామాజిక వర్గాలు కూడా, మిగతా మిత్రులు కూడా చాలామంది విషయాలు చెప్తా ఉన్నారు. అసలు ఇంత పెద్ద ప్రకటన, ఇంత పెద్ద కార్యక్రమము చరిత్రలో ఎక్కడ లేదు. ఈ కార్యక్రమం రేపు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ కాబోతుంది అని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. దాన్ని కూడా అప్లై చేసే ప్రక్రియ కొనసాగుతా నడుస్తూ ఉన్నది.
నడుస్తుందా?
కాబట్టి ఇది మహత్తరమైన కార్యక్రమం, సాంస్కృతిక పోరాటం. ఏ రాజకీయ పార్టీ అయినా మీటింగ్ పెడితే డప్పులు కొట్టి వచ్చేవాళ్ళు, ఏ సభనన్న ప్రజాసభ జరిగితే డప్పులు పోయి కొట్టి వచ్చేది, ఏ కార్యక్రమం అయితే డప్పులు కొట్టి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి వచ్చేది. కానీ ఫస్ట్ టైం చరిత్రలో డప్పులే కార్యక్రమం, లక్ష డప్పులు మోగబోతున్నాయి. దానికోసం మిగతా వర్గాలందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజాస్వామ్య ఆకాంక్షల ప్రకటన, మా మా ఆలోచనల ప్రకటన, మా ఆకాంక్షల ప్రకటన, మా రాజ్యాంగబద్ధమైనటువంటి మా సామాజిక న్యాయ ప్రకటన ఈ లక్ష డప్పుల ద్వారా చేయబోతా ఉన్నాం.
సో దీనికి సంబంధించి ఏమైనా పాటలు ఇప్పటివరకు ఏమైనా కట్టడం జరిగింది? ఒక పాట ఏమైనా ఉంటే మాకోసం.
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, లక్ష డప్పులు రో నా మామ నాగులయ్య అని ఒక పాట రాబోతా ఉన్నది.
ఓకే
ఆ కారం చేడు ఉయ్యాలో కత్తులో ఉయ్యాల, నీరు కొండ ఉయ్యాలో నిప్పులో ఉయ్యాల, పది రిక్కుపం ఉయ్యాలో పరుగులో ఉయ్యాల, దోపిడి దొంగల ఉయ్యాలో గుండెల దొరవెయ్యాలో, డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, లక్ష డప్పులు రో నా మామ నాగులయ్య. రేపు అన్ని జిల్లాలు, కరీంనగర్, మెదక్, ఉమ్మడి పది జిల్లాల నుంచి, ఇప్పుడున్నట్టు ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాల నుంచి ఈ జాతి బిడ్డలు, ఈ జాతి బిడ్డలతో పాటు డప్పు కళాకారులు, మిగతా సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఈ అంశానికి మద్దతు పలుకుతున్నటువంటి కళాకారులు ఈ కార్యక్రమంలో విజయవంతం చేయడానికి అసలు నిజంగా చెప్పాలంటే సోదరా, ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఈ కార్యక్రమం జరుగుతాను, ఇంక ఎప్పుడు ఫిబ్రవరి ఏడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అంటే గతంలో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఏ చాయ్ హోటల్ దగ్గర, ఏ మంగళ షాప్ దగ్గర చూసినా కూడా తెలంగాణ ఎప్పుడు వస్తుంది, తెలంగాణ ఎప్పుడు వస్తుంది డిస్కషన్ ఎట్లయితేనో ఇప్పుడు అదే జరుగుతూ ఉన్నది. వర్గీకరణ ఎప్పుడు జరుగుతుంది మిగతా సమాజం అంతా కూడా మాట్లాడుకుంటుంది. కాబట్టి దీన్ని ఆపడం వాళ్ళ తాత జజమతిగా వచ్చినా కూడా వర్గీకరణ వారు ఆపలేరు. అది జరగబోతున్నది. ఇది ప్రజాస్వామికమైన డిమాండ్. ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండు, నేను వర్గీకరణ చేయబోతున్నా అని చెప్పేసి స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినటువంటి అంశము. అది జీర్ణంగా కొంతమంది అవకలు చవకలు పెడతారు. అవంతా సమాజం ముందు దిగదుడిపే చిన్నగా అయిపోతారు వాళ్ళే, బచ్చ బచ్చగాళ్ళు. అరే నీ అమ్మ ఊరి మీద విడిచిపెట్టిన లెక్క వాళ్ళు మొరుగుతా ఉన్నారు కొంతమంది అయితే. ఆ సామాజిక వర్గంలో చాలా మంది విద్యావంతులు ఉన్నారు, నా సోదరులు ఉన్నారు, నా మిత్రులు ఉన్నారు, వాళ్ళందరికీ సెల్యూట్ చేస్తా ఉన్నా. ప్రజాస్వామిక వాళ్ళు ఉన్నారు. అదే మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి నా మిత్రులు చాలా మంది అన్న వర్గీకరణ అయిపోతే మనం అందరం ప్రశాంతంగా మళ్ళీ ఉద్యమాలు చేయొచ్చు, మన ప్రజాస్వామ్య ఉద్యమాలు చేయొచ్చు, దళిత ఉద్యమాలు చేయొచ్చు మాట్లాడుతున్నారు. రాజ్యాధికారం కొట్లాడాలి మనం ఇదేందన్నని చెప్పేసి మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ కొంతమంది, కేవలం కొంతమంది వాళ్ళ ప్రయోజనాల కోసము ఇటు మందకృష్ణాన్ని తిట్టడము, ఇటు మాదిగ సామాజిక వర్గాన్ని తిట్టడము, ఇటు కవులు కళాకారులను తిట్టడము. మొన్న బీసీ కవులు కళాకారుల సభ జరిగింది. వాళ్ళు ఈ ప్రజాస్వామికమైన హక్కు కాబట్టి వర్గీకరణ మద్దతు ప్రకటిస్తున్నాము, మేము పాటలు రాస్తాం, మేము పాడతామని చెప్పేసి బహిరంగంగా ప్రకటించారు. వాళ్ళని పట్టుకుని ఫోన్లు చేస్తున్నారు కొంతమంది. కొద్దిగా సిగ్గు ఉండాలి, కొద్దిగా అనిపించాలి. వీళ్ళు ప్రజాస్వామిక డిమాండ్ వైపు వాళ్ళు నిలబడతా ఉన్నారు. ఆ సమాజం అంతా నిలబడతా ఉంది. ఆ సమాజంలో ఉన్నటువంటి కవులు కళాకారులు ఈ వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళు పాటల ద్వారా రేపు పాడబోతా ఉన్నారు, రాయబోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నారు. అన్న దయచేసి మిగతా సామాజిక వర్గాలకు అందరికీ కూడా నేను దండం పెడతా ఉన్నా. మీరు మీరు ఇస్తున్నటువంటి బహిరంగ మద్దతు, మీరు చెప్తున్నటువంటి వర్గీకరణ ఉద్యమానికి మీరు చెప్ మీరు చూపిస్తున్నటువంటి చొరవ, మీరు ఇస్తున్న ప్రజా చైతన్యం, మీరు ఇప్పుడు ఈ సమాజ ప్రెస్ క్లబ్లో పెట్టినటువంటి బీసీ మేధావులు, ఇతర మేధావుల సదస్సు, మీ అందరికి చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇది వర్గీకరణ ఉద్యమం ఒక ప్రజాస్వామిక డిమాండ్ కాబట్టి మీరు అందరూ మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ వర్గీకరణ జరిగిన తర్వాత ఈ సమాజం అంతా కూడా మిమ్మల్ని గుండెలు పెట్టుకుంటుంది, ఈ సమాజాన్ని అంతా గుండెలు పెట్టుకుంటుంది. రేపు ఆ చారిత్రక సంఘటన లక్ష డప్పుల కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి మిగతా ఇంకా ఈ అంశం వినని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మా vahini tv ద్వారా వినండి. దయచేసి ఫిబ్రవరి ఏడో తారీఖు రోజు మాత్రం హైదరాబాద్కు రండి, వచ్చేటప్పుడు మాత్రం డప్పు సంకనేసుకొని రాండి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
Thank you.